ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అను అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్ర లింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారన్నమాట. ఈ పన్నెండు వందల తొంభై ఆరు కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క పన్నెండు వందల తొంభై ఆరు ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాత్కృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అన్నమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం చూ త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఎంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు. కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మే మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి దోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటి యొక్క వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి. లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. మనం కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహ సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి, దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ పన్నెండు ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి అంటే కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు. ఈ మూడు నక్షత్రాల్లో జన్మించిన ఈ తొమ్మిది పాదాల వారే మనకి వృషభ రాశి కిందకు వస్తారు. వృషభ రాశి వారికి చాలా విశేషమైనటువంటి ఫలితాలు ఈ సంవత్సరం రాబోతున్నాయి. చక్కటి వివాహం అనేది యోగం ఉంది, చక్కటి వివాహ యోగం ఉంది. అలాగే సంతానం గురించి చాలామంది కూడా అడుగుతూ ఉన్నారు, సంతానానికి ఏదైనా మంచి రెమెడీ చెప్పండి అని. లక్కీగా ఈరోజు మనం చెప్పే ఈ అభిషేకాల్లో సంతాన యోగం కోసం సుపుత్రం లభతే ధ్రువం. కాబట్టి ఈ యొక్క నేను చెప్పే ఈ రెమెడీ చేస్తే మటుకి తప్పకుండా పుత్రయోగం కూడా కలుగుతుంది, విశేషమైనటువంటి సంతాన యోగం అనేది వస్తుంది అనేది చెప్పబడింది. కాబట్టి ఈ రెమెడీ ఒకటి చేయండి. అలాగే కామ్యం కోసం, ఎటువంటి కామ్యమైనా సరే వృద్ధి చెందటం కోసం, దాన్ని సక్సెస్ చేసుకోవడానికి, దాన్ని హస్తగతం చేసుకోవడానికి కూడా విశేషమైనటువంటి అభిషేకం ఇది చాలా విశేషంగా చెప్పబడింది. అదే మీరు ఒక పౌర్ణమి రోజు చక్కగా బియ్యాన్ని కడిగి ఆరపోసి పిండి కొట్టి పిండి చేసుకుని పెట్టుకోండి. అలాగే మృత్తిక యొక్క అంటే పుట్టమట్టి తెచ్చుకొని దాన్ని దీన్ని కలిపి ఆ బియ్యం కడిగిన నీళ్లు, మామూలు ఫ్రెష్గా ఆ రోజు బియ్యం కడిగిన నీళ్ళతో ఇది కూడా కొద్దిగా మృత్తికలో రెండు స్పూన్లు వేసి ఆ మృత్తికలో ఈ బియ్య పిండిని కలిపి చక్కగా అంగుష్ట ప్రమాణంలో శివలింగాన్ని తయారు చేయాలి. ఈ శివలింగాన్ని తయారు చేసి ఒక్కసారి సూర్యభగవానుడికి చూపించాలి. అదే రోజు మళ్ళీ పౌర్ణమి అయితే పౌర్ణమి రోజు కూడా చక్కగా ఈ యొక్క చంద్రభగవానుడు కూడా చూపించడం మంచిది. ఆ విధంగా ఈ యొక్క శివలింగాన్ని తయారు చేసుకొని పెట్టుకోవాలి. పూజా మందిరంలో పెట్టుకొని చక్కగా పానమట్టం ఉత్తర దిక్కు వైపు ఉంచి, అంటే మనం అభిషేకం చేసిన నీరు ఆ యొక్క శివలింగం మీద పారుతూ ఆ యొక్క ఉత్తర దిక్కు వైపుకు ప్రవహించే విధంగా మనం ఆ శివలింగాన్ని తయారు చేసుకుని పెట్టుకోవాలి. దీన్ని మూడు మాసాలు అంటే మూడు మూడు మాసాలు అంటే దాదాపు తొంభై రోజులు చక్కగా విధి విధానంతో అభిషేకయుక్తంగా అభిషేకాలు చేయాలి. చక్కగా సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయటం వల్ల విశేషమైనటువంటి కామ్యం నెరవేరుతుంది. అపుత్రో లభతే పుత్రం, ఎటువంటి విశేషమైన ఏంటంటే పుత్ర సంతాన యోగాన్ని కూడా కలిగించగల శక్తి దీనికి ఉంది. కనీసం సంతాన యోగాన్ని అనుగ్రహించగల శక్తి దీనికి ఉంది అనేది చెప్పడం నిరూపమైందనమాట. ధ్రువం అన్నారు, అంటే ఖచ్చితంగా అన్నట్టుగా చెప్పబడింది అనమాట. అంటే మనకి ఇక్కడ సుపుత్ర లభతే ధ్రువం అంటే సుపుత్రం లభతే ధ్రువం అన్నారు. అంటే దాదాపుగా ఈ రెమెడీ మీరు కానీ మూడు మాసాలు చేస్తే సంతాన యోగం అనేది తప్పక కలిగి తీరుతుంది అని చెప్పబడింది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క అభిషేకాన్ని చక్కగా చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. అలాగే ఇంకొక రెమెడీ, అలాగే ఈ యొక్క శివలింగాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానం ముద్రలో కూర్చొని చక్కగా మీరు పద్మాసనం కానీ వేసుకుని, లేకపోతే మీకు అనుకూలంగా ఎలాంటి అవకాశం ఉంటే అలా పూజా మందిరంలోనే కూర్చొని ధ్యానం చేస్తూ ఒకసారి చేతిలో అరిచేతిలో పెట్టుకొని ఆపాతాళన బస్థలాంత భువన బ్రహ్మాండ మా విస్ఫురతు జ్యోతిస్ఫాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందువంతాప్లుతై అస్తోకాప్లుతమేకమేశమనిశం రుద్రానువాకాన్ జపే ధ్యాయే ఈప్సిత సిద్ధయే ధృతపదం విప్రోభిషిచ్చేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహ భసిత హిమరుచా భాసమానా భుజంగై కంఠే కాలకపద్దా కలిత శశికళా చండ కోదండహస్త త్యక్షా రుద్రాక్షమాలా భూషా ప్రణత భయహర శాంభవా మూర్తి భేద. స్వామి, ఈ యొక్క సంకల్పం నెరవేర్చు, నేను ఏదైతే కోరుకున్నానో అది నాకు తప్పకుండా ఈడేర్చు, అనుగ్రహించు స్వామి అని చెప్పి ఆ యొక్క శివలింగాన్ని మన చేతిలో హీలింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మన యొక్క సంకల్పాన్ని ఆ యొక్క లింగం ఆత్మలింగంగా దాన్ని మన యొక్క సోల్ కనెక్షన్ ఇవ్వాలన్నమాట. అలా మీరు ఎఫర్మేషన్ చెప్పి విశ్వశక్తిని ఆహ్వానించి దాంట్లోకి, అంటే మనం మళ్ళీ మనం చేసే ప్రాణప్రతిష్ఠ అనేది కూడా మీరు చేసుకుని చేయొచ్చు. విశేషంగా నమక చమకాదాతులతో కూడా పారాయణం చేసుకొని చేయొచ్చు. మీరు అభిషేకం అనేది మీ యొక్క ఇష్టానుసారం మీ యొక్క ఉన్న అవకాశాన్ని బట్టి చేయండి. లేకపోతే మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేసే అవకాశం ఉంటే చేసుకోండి. లేదు మీరు కొంచెం నీళ్ళల్లో ఒక గిద్దుడు నీళ్ళల్లో ఒక కొద్దిగా సుగంధ ద్రవ్యాల పొడి వేసి చక్కగా ఆ అభిషేకం చేయండి. మీకు ఎట్లా అనుకూలంగా ఉంటే ఆ విధంగా నియమం తప్పకుండా మూడు మాసాలు చక్కగా చేయడానికి ప్రయత్నం చేయండి. చేస్తే తప్పకుండా ఆ యొక్క శివలింగం యొక్క వైబ్రేషన్ వల్ల మీరు మరింత విశేషమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. అయితే ప్రతిరోజు ధ్యానం చేయాల్సి, చేతిలో పెట్టుకోవడానికి కుదరదు, ఎందుకంటే మృత్తిక కదా, ఆ మట్టి శివలింగం భిన్నమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఒకే ఒక్కసారి చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఒక్కసారే జాగ్రత్తగా చేసి చక్కగా శ్రద్ధాభక్తులతో దాన్ని అది విడిపోకూడదు అభిషేకం చేసేటప్పుడు. కాబట్టి ఆ విధంగా దాన్ని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. చక్కగా మృత్తిక అయిపోయిన తర్వాత దాన్ని చక్కగా వాటర్ తడుపుతూ బాగా నీట్గా చేసి చక్కగా ప్లాస్టర్ ప్యారిస్ వర్క్ ఎలా చేస్తారు అట్లా చక్కగా సిమెంట్ కోటింగ్ చేసినట్టుగానే ఆ వాటర్తోనే ఆ మృత్తిక గమ్మింగ్ లాగా చేసి దాని మీద బ్రషింగ్ చేసి ఒక శివలింగం లాగా తక్కువ చక్కగా చేసుకోవాలి. ఆ శివలింగం చేసుకొని నీడ ఎండను ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టి ఇదంతా ఇదంతా ఒక రెమెడీ అనమాట. మీరు శివలింగం తయారు చేయటమే ఒక రెమెడీ. కాబట్టి అలా మీరు ఒక శివలింగాన్ని తయారు చేసుకొని చక్కగా ఈ అభిషేకాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ ఇంట్లోనే చేయవలసిన రెమెడీ అనమాట. అదేవిధంగా ఇది అవకాశం లేదు మాకు ఇంకేదన్నా ఇంకొక రెమెడీ, ఎందుకంటే మనం ప్రతి ఎపిసోడ్లో రెండు రెమెడీస్ చెప్తున్నాను, అంటే ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్. ఇంటర్నల్ అంటే మనం ఇంట్లో మనకు అవకాశం ఉండి మనం అందుబాటులో ఉండి జీరో మెయింటెనెన్స్తో చేసుకునే రెమెడీ, అలాగే కొద్ది ఖర్చుతో శ్రమతో అలాగే అనుభవంతో భక్తి శ్రద్ధలతో ఒక ప్రయాణపూర్వకమైనటువంటి రెమెడీ కానివ్వండి, ఇదే అవుతుందన్నమాట. దీంట్లో అంబాత్రయం, అంబాత్రయం అంటే మనకి మూకాంబిక, కొల్లూరు మూకాంబిక అమ్మవారు, జ్ఞాన ప్రసూనాంబిక వారు, అలాగే భ్రమరాంబిక శ్రీశైల మల్లికార్జున భ్రమరాంబిక అమ్మవారు. ఈ మూడు క్షేత్రాల్లో కూడా మీరు అవకాశం ఉంటే క్షీరాభిషేకం చేయించడానికి, అవకాశం ఉంటే కుంకుమార్చన చేయడానికి ప్రయత్నం చేయండి. భ్రమరాంబ అమ్మవారి దగ్గర అయితే క్షీరాభిషేకం కుదరదు, మూకాంబిక అమ్మవారి దగ్గర కానివ్వండి, అయితే జ్ఞాన ప్రసూనాంబిక అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా క్షీరాభిషేకం ఉంటుంది. అదేవిధంగా భ్రమరాంబిక అమ్మవారి దగ్గర దర్శనము, అలాగే కుంకుమార్చన ఉంటుంది. కుంకుమార్చన అభిషేకం, కుంకుమాభిషేకం, కుంకుమార్చన చేయించండి, కుంకుమార్చనకు అవకాశం ఉంటుంది. అమ్మ క్షీరాభిషేకం ఇక్కడ అమ్మ అవసరం ఉంటుంది. అలాగే దర్శనం మాత్రమే చక్కగా మూకాంబిక అమ్మవారి దగ్గర కూడా చేసుకోవచ్చు. కాబట్టి ఈ మూడు రకాలుగా మీరు ఈ దర్శనం చేసుకొని ఈ యొక్క అమ్మవారిని దర్శించి, ఇది కూడా మీరు ఒక తొమ్మిది వారాలుగా చేసినట్లయితే, తొమ్మిది సార్లుగా అంటే ముగ్గురిని మూడు సార్లు మూడు సార్లు మూడు సార్లుగా మీరు దర్శించినట్లయితే తప్పకుండా విశేషమైనటువంటి ప్రగతిని, ఆకస్మిక ధనయోగ యోగాలు, అనేక రకాలైనటువంటి ఫలితాలు ఈ అభిషేకం వల్ల మీకు సిద్ధిస్తాయన్నమాట. చాలామంది దగ్గర దాకా వచ్చి ఆగిపోతున్నాయి, చాలా ప్రాజెక్ట్స్ ఉన్నాయి మా చేతిలో, వందల కోట్ల ప్రాజెక్ట్స్ ఉన్నాయి, కానీ ఏది పని అవ్వట్లేదండి అనుకున్నవారు ఈ అంబాత్రయాన్ని ఒకసారి దర్శించినట్లయితే, ఒక్కసారి అంటే ఒక ట్రిప్ అంటే ముగ్గురు మూడు చోట్లకు వెళ్ళినట్టయితే అద్భుతం అనమాట. ఇంకొకసారి వెళ్ళాం ఇంకొక థర్టీ పర్సెంట్, ఇంకోసారి వెళ్ళాం ఇంకో థర్టీ పర్సెంట్, అలా హండ్రెడ్ పర్సెంట్ మీకు వైబ్రేషన్స్ యాక్టివేట్ అయ్యి చక్కటి ఆకస్మిక ధనయోగాన్ని పొంది మీకు విశేషమైనటువంటి ధన కనక సంపదలన్నీ కూడా మీ చేతికి వశమవుతాయన్నమాట. కాబట్టి ఈ రెమెడీని కూడా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది విశేషంగా అభిషేకాలు, దర్శనం ఇవన్నీ కూడా శుక్రవారం పూట చేస్తే మంచి ఫలితాలు వస్తుంది. అదేవిధంగా శివరా శివాలయంలో అలాగే శివరాత్రికి కానివ్వండి, లేకపోతే మీరు పౌర్ణమి రోజు కానివ్వండి, మాఘ పౌర్ణమి కానివ్వండి, ఈ పుష్య పౌర్ణమి వెళ్ళిపోయింది కాబట్టి మాఘ పౌర్ణమిలో కూడా ఈ రెమెడీ చేసుకున్నా కూడా మంచి ఫలితాలు వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ పౌర్ణమి రోజు మనం ఈ యొక్క బియ్య పిండితో కలపటం, కలిపి పెట్టుకోవడం, ఒక మీకు వెసులుబాటు ఉన్న రోజు నుంచి ప్రారంభం చేసుకున్నా కూడా సరిపోతుంది, పర్వాలేదు. ముందు మీరు తయారు చేసి పెట్టుకొని దాన్ని ఎటువంటి మైలగాలు సోకకుండా జాగ్రత్తగా భద్రపరిచి తర్వాత ఏ రోజైతే ప్రారంభం చేద్దాం అనుకుంటున్నామో, ఎందుకంటే అడ్డాలు రాకుండా చూసుకోవాలి. ఆ సిస్టమ్ కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, ఇంట్లో ఆడవాళ్ళకి ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మనం పూజ చేయం కాబట్టి మరి దాని గురించి కొంచెం విశ్లేషణాత్మకంగా పరిస్థితులను దృష్ట్యా దాన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ఒక ఇరవై ఒక్క రోజుల దీక్ష అనేది బ్రేక్ రాకూడదు, నలభై ఒక్క రోజుల దీక్ష కూడా బ్రేక్ రాకూడదు. మరి మూడు నెలల దీక్ష అంటే కొద్దిగా ఇంట్లో ఇబ్బంది ఉంటుంది కాబట్టి దీన్ని అనుకూలతగా ఉన్నవారు మాత్రమే చేయగలుగుతారు. కాబట్టి ఇంకొక ఆప్షన్ ఏముంది, అంబాత్రయాన్ని దర్శించటం, అభిషేకించటం, ఇది చేయడానికి ప్రయత్నం చేయండి, శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమః శివాయ. శుభం భవతు మే సదాశివోం.